పాస్కా కాలము ఆరవ ఆదివారంలో ఉన్నాము. మనము స్వతహాగా ఆశాపరులము. మంచిగా జీవించాలి, సంతోషంగా జీవించాలి, జీవితంలో the best మనకు దొరకాలి అనుకుంటాం. ఒక మంచి గృహము, వసతులు కలిగినటువంటి స్థలము, మంచి కుటుంబముగా ఏర్పడాలి, బెస్ట్ ఫ్రెండ్స్ ఉండాలి, మంచి రోడ్లు కలిగినటువంటి ప్రదేశం ఉండాలి, మంచి నీళ్లు దొరికేటువంటి సిటీగా ఉండాలి. ఈ విధంగా మంచి జీతము ఇచ్చేటువంటి ఉద్యోగము, బెనిఫిట్స్ ఉండేటువంటి ఉద్యోగం, వీలైతే ప్రభుత్వ ఉద్యోగం మనం మనకు దొరకాలి అని ఆశపడటము సహజమే. అందుకే కదా మనలో చాలామంది విదేశాలకు వెళ్ళాలని మరియు అక్కడ మంచి ఉద్యోగం సంపాదించుకొని సంపాదనతో సుఖపరమైనటువంటి జీవితం జీవించాలని ఆశిస్తాము. Dubai, Singapore, Australia, America, Canada అంటూ విదేశాలకు వలసలు వెళ్ళడము ఇందు నిమిత్తమే కదా, మంచి జీవితం కోసమే కదా. కానీ మనము ఎంత అన్వేషించినా ఈ భూమి నుండి మనకు లభించేది క్షణికమే, అంతా శూన్యమే. మనం ఎంత అన్వేషించినా మనకు లభించే సంతోషాలు, సుఖములు కొంతకాలం మాత్రమే నిలిచి ఉంటాయి. అవి అందమైన యెరూషలేము వంటివి. భూ స్వర్గమైనటువంటి యెరూషలేము తరతరాలుగా ఈనాడు నలిగిపోతుంది. సిటీ ఆఫ్ పీస్, సమాధానం యొక్క నగరము యెరూషలేము యుద్ధాలతో, అంతర్గత విభజనలతో నిండిపోయింది, సతమతమవుతుంది. అందుకే ఎంత అందమైన జీవితమైనా, ఎంత అందమైన దేశమైనా, ఎంత అందమైన మనుషులైనా మూడు నాళ్ల ముచ్చటే అని మనము అనుకోవాలి. వ్యాధులలో బాధలు కలిగినప్పుడు, మనోవేదనలు కలిగినప్పుడు, మరణము సంభవించినప్పుడు జీవితం యొక్క అస్థిరత మనకు అర్థమవుతుంది ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే మనము ఈలోక యెరూషలేము కాదు, పరలోక యెరూషలేమును కాంక్షించాలి, మన మనస్సును అటువైపు మళ్ళించాలి అని ఈనాటి దైవ వాక్యము మనకు సెలవిస్తుంది. ఈ నూతన యెరూషలేము ఎంత అద్భుతమైనదో, శాశ్వతమైనదో ఈనాటి రెండవ పఠనము దర్శన గ్రంథంలో నుంచి మనం చదువుకుంటున్నాము.
యోహానుకు కలిగినటువంటి దర్శనములో ఈ నూతన యెరూషలేమును గురించి చెప్పబడి ఉంది. అది దివి నుండి కిందికి దిగి వస్తుంది. మొట్టమొదటగా అది దివిలో ఉన్నది, దేవుని యొద్ద ఉంది. రెండవది ఆ దేవుని యొద్ద నుంచి కిందికి దిగి వస్తుంది. దేవుని దివ్య వైభవముతో వెలుగొందుచుంది. పవిత్ర నగరము ఒక అమూల్యమైనటువంటి రత్నము వలె అది ప్రకాశిస్తుంది. సూర్యకాంతి మణి వలె అది జ్వలిస్తూ ఉంది. స్ఫటికము వలె స్పష్టముగా స్వచ్ఛముగా ఉంది. ఆ నగరము చుట్టూ మహోన్నతమగు ఒక గోడ కట్టబడి ఉంది. ఈ గోడకు పన్నెండు ద్వారాలున్నాయి. ఈ పన్నెండు ద్వారాలను పన్నెండు మంది దేవదూతలు కాపలా కాస్తూ నిర్వహిస్తూ ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజల యొక్క పన్నెండు గోత్రముల పేర్లు అందులో లిఖించబడి ఉన్నాయి. ఈ గోడకు నాలుగు దిక్కుల, అంటే ఉత్తరము మూడు, దక్షిణము మూడు, తూర్పు మూడు, పడమరలో మూడు ద్వారములు ఉన్నాయి. ఈ ద్వారములన్నిటినీ కాపాడేది, కాచి ఉండేది దేవదూతలు. అందువలన మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పరలోకానికి పోవడానికి మనకు దేవుని యొక్క అనుమతి, దేవదూతల యొక్క కాపుదల కావాలి ప్రియమైనటువంటి వారలారా. మరియు ఆ నగరపు గోడ పన్నెండు పునాదుల పైన నిర్మించబడి ఉంది. ఆ పన్నెండు పునాదులు ఎవరంటే పన్నెండు మంది అపోస్తలులు. ఇది ఎంతో ఆసక్తికరమైనటువంటి విషయము. ఏంటంటే, గోడ నిర్మించబడేదానికి ముందే కదా పునాది వెయ్యాలి. మరి ఈ గోడ పన్నెండు మంది ఇజ్రాయేలు గోత్రములైతే అంతకు ముందే, ఇజ్రాయేలుకు ప్రజలకు ముందే దేవుని యొక్క ప్రణాళికలో అపోస్తలులు, యేసుప్రభు యొక్క రాకడ ఆ అపోస్తలులను ఎన్నుకోవడం అనేది పునాదిగా ఎన్నుకొనబడింది. ప్రియమైనటువంటి వారలారా, దీని ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే, కొత్త నిబంధనే రక్షణకు పునాది. మరి ఇంకొక అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ నగరంలో దేవాలయం కనిపించదు, దేవాలయమునకు ఇక పని లేదు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడగు ప్రభువు గొర్రెపిల్ల యేసుక్రీస్తువే ఈ దేవాలయము. అందువలన ఒకసారి ప్రభువు మనకు చెప్ సెలవిచ్చారు, ఈ దేవాలయమును పడగొట్టుడు, దీనిని మూడు రోజులలో నిర్మించెదను అని చెప్పి సెలవిచ్చారు. కాబట్టి ప్రభువే దేవాలయము. దేవాలయములో ఆయనే కొలువున్నాడు. పితైన సర్వేశ్వరుడు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు, త్రియేక దేవుడు యేసుప్రభువుని చూస్తే చాలు, యేసుప్రభుని కొలిస్తే చాలు, వారిని కొలిచినట్లే మనం ఆలోచించాలి. సూర్య చంద్రులకు ఇక పని ఉండదు. ఎందుకనగా ప్రభువే, ప్రభు యొక్క గొర్రెపిల్లే ఆ నగరమునకు దీపిక. యేసుక్రీస్తు వెలుతురు, నేనే వెలుగు అన్నారు కదా ప్రభువు. ఆ వెలుతురే మనందరినీ చీకటి నుండి వెలుగులోనికి తీసుకొని పోతుంది. ప్రియమైనటువంటి ప్రజలారా, గడిచిన ఆదివారము ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడు అని ప్రభు సెలవిచ్చారు. నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడు, ఇది నా ఆజ్ఞ అని ప్రభు సెలవిచ్చారు. ఈరోజు మనము సువిశేష పఠనమును మనం పరికిస్తే ప్రభువుని ప్రేమించాలి, నన్ను ప్రేమించాలి అని కోరుకుంటున్నారు. నన్ను ప్రేమించేవాడు నా మాటను పాటిస్తాడు, నన్ను ప్రేమింపనివాడు నా మాటను పాటింపడు. కాబట్టి మనము యేసు ప్రభువుని ప్రేమించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. మనము యేసు ప్రభుని ప్రేమించిన ఎడల ఏం జరుగుతుంది? తండ్రి దేవుడు యేసు ప్రభువు వచ్చి మనతో నివసిస్తారు. ఓదార్చువారైన పవిత్రాత్మ మన దగ్గరే ఉండి మనము ఏమి చేయాలో ఏమి చేయకూడదో అని బోధిస్తారు. ఇదే కదా పరలోకము నుండి దిగివచ్చిన పవిత్రమగు యెరూషలేము. ఆ పవిత్రమగు యెరూషలేములో ఎవరున్నారు? మనమందరం ఉన్నాము. అంటే మరణించి దేవుని చేత మహిమాన్వితమైనటువంటి పునరుత్థానములో పాలు పంచుకున్న చిత్తగించిన వారందరూ కూడా ఈ పరలోకంలో ఉంటారు. ఆ పరలోకంలో మనము ఉండటం కన్నా ముఖ్యముగా గొర్రెపిల్ల అయినటువంటి యేసు ప్రభువు, దేవుని గొర్రెపిల్ల, సర్వేశ్వరుని గొర్రెపిల్ల అయినటువంటి యేసు ప్రభువు పితా పవిత్రాత్మలతో సహా నివసిస్తూ ఉంటారు. అందుకని మనము ఈ లోకములో చిక్కుకొని అలమటించేటువంటి మనకి ఉత్థాన ప్రభువు ఈ పరలోక యెరూషలేము ద్వారా శాంతిని, సంతోషాన్ని మనపై ఇస్తున్నారు. అందువల్ల ఈ రోజు పఠనంలో సువిశేషంలో మీకు శాంతిని నేను అనుగ్రహిస్తున్నాను అని సెలవిస్తున్నారు ప్రభువు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కొలసీలకు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వరకు వచనములు చదువుకున్నట్లయితే పునీత పౌలుడు ఈ విధంగా అంటున్నారు: మీరు క్రీస్తుతో పాటు లేవనెత్తబడితిరి, సజీవులుగా లేవనెత్తబడితిరి, కనుక పరలోకమందు ఉన్న వస్తువుల కొరకు మీరు కాంక్షించండి. అచట దేవుని కుడి ప్రక్కన క్రీస్తు తన సింహాసనం పైన అధిష్ఠించి ఉన్నాడు. మీరు మీ మనస్సులను ఇచ్చట భూమిపైనున్నటువంటి వస్తువులపైన కాక పరలోకమందున్నటువంటి వస్తువులపైన లగ్నం చేయండి అని అంటున్నాడు. ఇక మనము ఆ యొక్క పరలోకమే మనకు మన దగ్గరకు దిగి వచ్చినప్పుడు మనకు ఈ లోకము అవసరం లేదు. కాబట్టి జీవించి ఉన్నప్పుడు ఈ పౌలుడు చెప్పిన విధంగా పరలోకమందలి ఉన్నటువంటి విషయాలపైన మనము పది ఆజ్ఞలను పాటించటం కానీ, తిరుసభ కట్టడలను పాటించటం కానీ, ఇంకా యేసు ప్రభునందులు అందలి విశ్వాసం ఉంచి జీవించటం కానీ నేర్చుకోవాలి. ప్రియమైనటువంటి వారలారా, పౌలుని యొక్క ఈ బోధనను అనుసరించి క్రీస్తు నూతన ఆజ్ఞ పాటిస్తూ, క్రీస్తు ప్రేమలో తరిస్తూ పరలోక వాసులుగా దివి నుండి దిగి వచ్చిన యెరూషలేమును కాంక్షిస్తూ జీవించుదాం. ఆమేన్.